మమతా బెనర్జీ ఎన్డీఏ కూటమిపై అయితే సంచలన కామెంట్స్ అయితే చేసిందనమాట. ఇండైరెక్ట్గా ఒక బ్లాక్మెయిల్, ఏదంటే ఆ బ్లాక్మెయిల్ సిగ్గుపడాలి అనమాట అలాంటి కామెంట్స్ చేయడానికి. సో ఏంటంటే ఆ కామెంట్స్, ఎన్డీఏ గవర్నమెంట్ ఎప్పుడైనా పడిపోతుందంట. అంటే మీకు ఏ రోజైనా కొన్నిసార్లు ఫామ్ అయిన గవర్నమెంట్ ఒక రోజులో కానీ, 15 రోజుల్లో కానీ, ఒక సంవత్సరంలో కానీ కూలిపోబోతుంది అనమాట. సో అలాంటి ఒక కామెంట్స్ అయితే ఆమె సంచలనంగా మాట్లాడారు. ఒక రాష్ట్రానికి చీఫ్ మినిస్టర్ అయి ఉండి కూడా ఇలాంటి ఒక మాటలు అయితే మాట్లాడడం ఒక ఇండైరెక్ట్ బ్లాక్మెయిల్ అని చెప్పాలన్నమాట. మొత్తానికి చూసుకుంటే అసలు ఇండియా కూటమి అనేదే ఒక సంకీర్ణంగా కొన్ని ప్రభుత్వాలు, కొన్ని రాష్ట్రాలు కలిపి ఫామ్ అయిన ఒక ఇండియా కూటమి అనమాట. సో దాంట్లోనే సఖ్యంగా ఉంటారనేది వాళ్ళకే తెలియదు. సో వాళ్ళు మళ్ళీ ఎన్డీఏకి ఏదైతే బీజేపీ తనకి మెజారిటీ సీట్స్ ఉన్నా కానీ ఇలాంటి ఒక కామెంట్స్ అయితే ఎన్డీఏ ఇండియా కూటమి నుంచి అయితే వరుసగా చేస్తూ ఉన్నారన్నమాట. సో మమతా బెనర్జీ కూడా ఇలాంటి ఒక ఇండైరెక్ట్ కామెంట్స్ అయితే చేశారు. ఎప్పుడైనా తమకు ఇండియా కూటమి అయితే ఫామ్ చేస్తుంది, 2024లో అయితే ఇండియా కూటమి ఖచ్చితంగా ఫామ్ చేస్తుంది, కానీ దానికి కొంచెం లేట్ అవుతుంది. ఈ లేట్ అయిన టైంలో ఎవరికి కావాల్సిన పదవులు వాళ్ళు అనుభవించేసుకోండి, తర్వాత వచ్చే గవర్నమెంట్ మాదే అని ఆమె అయితే బ్లాక్మెయిల్ చేస్తుంది అనమాట. సో నిజానికి మమతా బెనర్జీని అసలు నమ్మలేమన్నమాట. సో ఆమె ఇలాంటి కామెంట్స్ చేస్తూనే ఉంటారు. ఆమె మాటల్ని లైట్గా తీసుకుంటే బెటర్.